చెల్లిమల గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ను గుర్తు మీద రెండు బట్టలను నొక్కాలి అని మీ అందరితోనూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకునే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి బహిదరన్న గురించి చెప్పాలి మంచివాడు సౌమ్యుడు నేను అన్న బహిదరన్నతో అన్నా ఈసారి బీసీలను ఇక్కడి నుంచి తీసుకొని రావాలి బీసీల కోసం ఒక అడుగు నువ్వు వెనక్కి వేయాలన్నా తర్వాత నీకు ఎమ్మెల్సీ ఇస్తానన్నా నేను గుండెల్లో పెట్టుకుంటాను కానీ ఈసారి మాత్రం బీసీలను ఇక్కడి నుంచి తీసుకొని రావాలన్నా అని చెప్పి అడిగితే ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా వెనక అడుగు వేయలేదు నువ్వు అడిగావు నేను చేసి పెడతాను అని చెప్పి మైదరన్న ముందుకొచ్చాడు ముందుకు వచ్చాడు ఇలాంటి మంచి మనసు ఉన్న మా అన్నకు మీ అందరి సమక్షంలో ఈ రోజు నేను చెప్తా ఉన్నాను నా గుండెల్లో పెట్టుకుంటాను మొట్టమొదటి అవకాశం వచ్చినప్పుడు అన్నను నా ఎమ్మెల్సీగా చట్టసభలో కూడా కూర్చోబెడతాను అని సభాముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మధురు పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీలో ఒకడు మీలో ఒకడు మీ అందరి చల్లని దీవెనులు ఆశిసులు మధుపై ఉంచవలసిద్దిగా సవినయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను అదేవిధంగా నా పక్కన సాయనే ఉన్నాడు ఎంపీ అభ్యర్థిగా మీ అందరికీ కూడా పరిచయం చేస్తూ ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి నా కష్ట సమయాలలో ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు అడుగులు నాయి ముందుకే పడ్డాయి అనంటే విలువల కోసం నిలబడ్డ సాయన్న నాకు పక్కనే ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను ఇటువంటి మంచి వ్యక్తికి మీ చల్లని దీవెనలు వాసిస్సులు ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సభనీయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు